Hello friends, our latest job recruitment YouTube channel. So friends, మనకి supremcourt కి సంబంధించి అంటే సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో అటెండెంట్ అదేవిధంగా cooking కి సంబంధించి సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 17th August అయితే మనకి సో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో అటెండెంట్ అండ్ cooking కి సంబంధించి అంటే సో నోటిఫికేషన్ వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి శాలరీకి సంబంధించి అంటే సో 21,700 నుంచి సో స్టార్టింగ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో అలవెన్సెస్ అయితే ఉంటుంది కాబట్టి సో అలవెన్సెస్తో పాటు ఇంక్లూడింగ్ హెచ్ఆర్ఏతో పాటు సో ₹46,210 అయితే పర్ మంత్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంటే సో మొత్తం వచ్చేసి 80 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వాటిని. సో నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు 10th class pass అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు సంబంధించి అంటే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా minimum 1 year full time diploma in cooking సంబంధించి అంటే సో మీరు ఏమైనా చేసి ఉంటే సో అది కూడా అయితే సో ఇక్కడ వచ్చేసి ఎలిజిబుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే సో ఎక్స్పీరియన్స్ దగ్గర వచ్చేసి సో 3 years of cooking ఎక్స్పీరియన్స్కి సంబంధించి అంటే సో మీరు ఏమైనా హోటల్ రెస్టారెంట్లో చేసి ఉంటే సో మీరు మీకు కొంత ఎక్స్పీరియన్స్ అయితే ఉంటే సో మీకైతే అదైతే మంచిది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎవరు అప్లై చేసుకోవాలంటే సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి సో క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించి అంటే సో ఎక్స్ సర్వీస్మెన్కి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మెథడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి అంటే సో మీకు ఏ విధంగా ఎంపిక చేస్తారంటే సో రిటన్ ఎగ్జామ్ ఆధారంగా రిటన్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో రిటన్ టెస్ట్తో పాటు సో మీకు cooking కి సంబంధించి అంటే సో మీకు practical trade test, skill test సంబంధించి అంటే సో మీకైతే టెస్ట్లు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీరు అందులో కూడా క్వాలిఫై అయితే సో మీ యొక్క ఇంటర్వ్యూ ఆధారంగా అయితే మీకైతే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో రిటన్ టెస్ట్కి సంబంధించి అంటే టైం డ్యూరేషన్ వచ్చి 1.5 hours అయితే టైం అయితే ఉంటుంది. సో 90 మినిట్స్ టైం అయితే ఉంటుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్టేట్కి సంబంధించినటువంటి telangana, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి స్టేట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ ఆఫ్ అప్లికేషన్ అండ్ పేమెంట్కి సంబంధించినటువంటి so eligible candidates are required to అప్లైకి సంబంధించి సో ఇక్కడ ఆన్లైన్ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో www.sci.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అఫీషియల్గా అయితే సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే సో జనరల్కి సంబంధించి అంటే ₹400 అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ, ఎస్టీ పీడబ్ల్యూడి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి అంటే సో 200 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, 400 రూపీస్, అదేవిధంగా 200 రూపీస్కి సంబంధించి. ఈ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అంటే, సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. So to prepare and serve good quality food and snacks, veg అదేవిధంగా నాన్ వెజ్కి సంబంధించి అంటే for breakfast, tiffin, high tea and on way other ఒకేషన్కి సంబంధించి అంటే సో మీరైతే సర్వ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు టిఫిన్కి సంబంధించి అంటే అదేవిధంగా ఫుడ్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో వెజ్ అదేవిధంగా నాన్ వెజ్కి సంబంధించి అంటే లాస్ట్ డేట్కి సంబంధించి అంటే సో 12th September వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే ఎవరైనా అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సో ఇంట్రెస్ట్ క్యాండిడేట్కి సంబంధించి అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఛాన్స్ వచ్చేసి మిస్ అయితే చేసుకోకండి. సో ఇది ఫ్రెండ్స్ supremcourt కి సంబంధించి అంటే అటెండెంట్ అదేవిధంగా కుక్కి సంబంధించి అంటే సో టోటల్గా వచ్చేసి 80 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోని వచ్చేసి ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.